విముక్తి కలుగుతుంది. ధూమావతి ఆకారమే చాలా చిత్రంగా ఉంటుంది. ఇలాంటి దేవతా రూపాన్ని ఇంకెక్కడా చూడం. పాలిపోయిన ముఖం, మసిబారిన వస్త్రాలు, వేలాడుతున్న అంగాలు, క్రూరమైన చూపులు, విరబూసిన జుట్టు, ముసలితనం వల్ల వచ్చిన కృశించిన శరీరం, కాకిని ధ్వజంగా కలిగిన జెండా ఉన్న రథం మీద కూర్చొని కళావిహీనంగా ఉంటుంది ఈ దేవత. ఎవరైనా మొదటిసారి చూస్తే క్షుద్రదేవతే అనుకుంటారు. ఈ దేవతకి మరో విచిత్రమైన లక్షణం ఉంది. ధూమావతి విధవరాలుగా కనిపిస్తుంది. ఒక చేతిలో చాట ఉంటుంది, మరో చేత్తో వరాలు ఇస్తూ ఉంటుంది. ధూమం అంటే పొగ, పొగబారిపోయిన రూపంతో ఉంటుంది కాబట్టి ఆమె పేరు ధూమావతి. మహావిద్యల్లో దేవతలందరికంటే విచిత్రంగా విభిన్నంగా కనిపించే రూపం ధూమావతి. మహాకాళికి కాళేశ్వరుడు, త్రిపుర భైరవికి త్రిపుర భైరవుడు, త్రిపుర సుందరికి మహాకామేశ్వరుడు పురుష శక్తులుగా ఉంటారు. కానీ ధూమావతి విధవరాలుగా కనిపిస్తుంది. వేదాల్లో ఈ శక్తిని రాత్రికి చిహ్నంగా చూశారు. చీకటి అంటే తమస్సు, అందుకే ఈమెకు తమోదేవిగా కూడా పేరుంది. అలాగే అలక్ష్మి అంటే దారిద్ర్యానికి స్వరూపమైన జ్యేష్ఠాదేవిగా కూడా పేరుంది. మన జీవితాల్లో ఉండే దారిద్ర్యమే జ్యేష్ఠాదేవి. మన దారిద్ర్యాలను తరిమేసే శక్తి ధూమావతి. అందుకే ధూమావతి ఆరాధనతో దారిద్ర్యాలు లేచిపోతాయి. ఈమె కథ కూడా విచిత్రంగా ఉంటుంది. దక్ష ప్రజాపతి చేసిన దక్షయజ్ఞం గురించి పురాణాల్లో అందరూ వినే ఉంటారు. ఆ యజ్ఞానికి పిలవకపోయినా తండ్రి అన్న మమకారంతో శివుడి భార్య సతీదేవి వెళ్ళింది. అక్కడ తండ్రే సతీదేవిని అవమానించాడు. ఆ బాధతో సతీదేవి హోమాగ్నికి ఆహుతి అయింది. సతీదేవి శరీరం బూడిదగా మారింది. ఆ బూడిద నుంచి వెలువడిన శక్తి ధూమావతి. అలా ఆవిర్భవించిన ధూమావతి శక్తి అక్కడ ఉన్నవారందరినీ చంపేసింది. అలా ఉచ్చాటన శక్తిగా అప్పటి నుంచి ధూమావతికి పేరు వచ్చింది. ఈమె ఆవిర్భావం గురించి మరో విచిత్రమైన కథ ఉంది. ఓసారి కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉన్నారు. ఆ సమయంలో పార్వతీదేవికి విపరీతమైన ఆకలి వేసింది. ఆ విషయం చెబితే ధ్యానంలో ఉన్న శివుడు పట్టించుకోలేదట. అప్పుడు పార్వతికి తీవ్రమైన ఆగ్రహం వచ్చి భర్త అయిన శివుడినే అమాంతం మింగేసిందట. వెంటనే ఆమె శరీరం బూడిద రంగులోకి మారిపోయింది. పార్వతి శరీరంలో ఉన్న శివుడు ఆమెతో ఇలా అన్నాడట: భర్తను మింగేసి బూడిద రంగులోకి మారి విధవరాలివైన నువ్వు ఈ రోజు నుంచి ధూమావతి అనే పేరుతో పిలవబడతావు అన్నాడట. అలా ధూమావతి ఆవిర్భవించిందని తాంత్రికులు చెప్తారు. ఈ కథ వెనుక అర్థం, సృష్టి ఎక్కువైనప్పుడు ఆ సృష్టిని బ్యాలెన్స్ చేసే పని శివుడిది. అంటే విశ్వానికి ఎక్కువైన ప్రతి పదార్థాన్ని ఓ శక్తి లయం చేసుకుంటుంది. ఆ లయకారుడి శక్తినే శివం అన్నాం.
ఆ లయకారుడినే లయం చేసుకునే శక్తి ఒకటి ఉంది. ఆ శక్తే ధూమావతి. అంటే సృష్టిని కూడా అంతం చేయగలిగే శక్తి ధూమావతి. అలాంటి శక్తిని పొందాలంటే ఎంతో ఉపాసన చేయాలి. మనిషి జీవితంలో బాధలు, కష్టాలు ఇవి దుఃఖానికి ప్రతిరూపాలు. ఈ దుఃఖానికి కారణాలు రుద్రుడు, యముడు, వరుణుడు, నిరృతి. రుద్రుడు మన శక్తిని లయం చేస్తూ ఉండే శక్తి. అందువల్ల మన శరీరంలో వేడిలో మార్పులు వచ్చి జ్వరం, పిచ్చి, దాహం ఇలాంటివన్నీ వస్తాయి. యముడి సంగతి తెలిసిందే, మరణం. మరణం అంటే చనిపోవడం ఒకటే కాదు. యముడు చాలా రకాల మరణాలను చూపిస్తాడు. అవి మూర్ఛవ్యాధులు, పక్షవాతం, ప్రధానమైన అంగాలను కోల్పోవడం, ఇవి కూడా మరణంతో సమానమే. ఈ రోగాలకు కారణం యముడే. వరుణుడు వర్షాలు ఎక్కువైతే వరదలు, తక్కువైతే కరువులు, ఏదైనా కష్టమే. ఈ కష్టాల వల్ల ఆకలి ఏడుపులు, కొట్లాటలు, పేదరికం ఇవన్నీ వస్తాయి. ఋతువులు సరిగ్గా వాటి పని అవి చేయకపోతే ఆ ఫలితాన్నే నిరృతి అంటాం. ప్రకృతి సహకరించకపోతే ప్రతి క్షణం కష్టమే కదా. ఇవన్నీ మన కష్టాలకు కారణాలు. ముఖ్యంగా నిరృతే ధూమావతి. అంటే ప్రకృతి మనకు సహకరించకపోవడం వల్ల వచ్చే కష్టాలే ధూమావతి. ధూమావతి ఆగ్రహమైతే ప్రకృతి కల్లోలం. ఆమె అనుగ్రహం దక్కితే మనకు కలిసి వచ్చే కాలం. ఇదే ధూమావతి అంతరార్థం. ప్రకృతి బాగుంటే ఏ రోగాలు ఉండవు, పంటలు బాగా పండుతాయి, అందరికీ పని దొరుకుతుంది, వ్యాపారాల్లో లాభాలు వస్తాయి. అన్నీ శుభ శకునాలే ఉన్నప్పుడు దుఃఖం ఎందుకుంటుంది? సంపదలు లభిస్తాయి. మనం బలవంతులమని తెలిస్తే ఏ శత్రువు దగ్గరికి రాడు. అందువల్లే ధూమావతి ఆరాధన వల్ల ప్రకృతి శక్తుల వల్ల వచ్చే పిచ్చిలాంటి మానసిక రోగాలతో పాటు ఇంట్లో ఉన్న దరిద్రమంతా ఎగిరిపోతుంది అంటారు పండితులు. ఈ సృష్టిలో ఏ వస్తువుని ఉచ్చాటన చేయాలన్నా ధూమావతి ఉపాసన చేయాలని కావ్యకంఠ గణపతి ముని చెప్పేవారు. రమణ మహర్షి శిష్యుడైన ఆయన దశమహావిద్యల్లో నిష్ణాతుడు. దధీచి మహర్షి కుమారుడు పిప్పలాద. ఆయనే ఈ ధూమావతిని మొట్టమొదట దర్శించి ఈ దశమహావిద్య గురించి ప్రపంచానికి చెప్పారు. దశమహావిద్యల్లో కాళీ వృద్ధరూపమే ధూమావతి. అందుకే ధూమావతిని వృద్ధకాళి అని కూడా అంటారు. కాలానికే అతీతమైన శక్తి ధూమావతి. కనిపించేదానికి కనిపించని దానికి మధ్య ఉన్న రూపమే పొగ. అలాంటి కనీ కనిపించని అద్భుత శక్తి ధూమావతి. ఈ ధూమావతిని వరాహముఖంతో కొందరు ఉపాసిస్తారు. ఆమె పేరు ధూమ్రవారాహి. ఆమె మహా ఉగ్రరూపంలో ఉంటారని ఉపాసకులు చెప్తుంటారు. ధూమావతిని ఉపాసించేటప్పుడు ఏదీ కోరకూడదట, వదిలించాలని కోరాలంట. అంటే పేదరికాన్ని వదిలించాలి, రోగాన్ని వదిలించాలి, శత్రువులను వదిలించాలి, ఇలా కోరుతూ ఉపాసన చేయాలంటారు. మొత్తానికి కాలాన్ని కూడా నియంత్రించే శక్తి ధూమావతి. సృష్టినే కాదు, ప్రకృతిని కూడా నియంత్రించే శక్తి ధూమావతి. ఇది దశమహావిద్యల్లో చిత్రమైన.